ఈరోజు మనం నీతి కథల్లో తెలుసుకునే కథ సింహము అడవి కుక్క. ఒక సింహం చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వెడుతూ ఉంది. ఇది ఒక అడవి కుక్క చూసింది. ఈ సింహం అనారోగ్యంతో బాధపడుతున్నట్టుంది. లేకుంటే గంభీరంగా రాజసం ఉట్టిపడుతూ నడిచే సింహం ఇలా నడుస్తుంది అనుకుంది. అంతే, దానికి ఆ నిమిషం సింహం లోకువైపోయింది. అరిచి భయపెట్టి వెంటపడి తరుముతాము అనుకొని దాన్ని సమీపించింది. అప్పటిదాకా ఏదో పరధ్యానంగా నటిస్తున్న సింహం వెనుతిరిగి చూసింది. అంతే, అడవి దద్దరిల్లేలాగా ఒక్కసారి గాండ్రించింది. అంతే, ఇది విని కుక్క ప్రాణాలు దక్కించుకునేందుకు పరుగు తీసి ఒక పొదలోకి దూరింది ఉగర్చుకుంటూ. ఇదంతా చూసిన ఒక నక్క ఆ పొద దగ్గరికి వెళ్ళి కుక్కను చూసి, నీ విలువ చిల్లి గవ్వ చెయ్యదే, అలాంటి నువ్వు సింహాన్ని తరమడానికి సిద్ధపడడం బుద్ధి తక్కువ కాదా? అప్పుడలా తరిమి ఇప్పుడు ఈ పరుగు ఎందుకు, దాక్కోవడం ఎందుకు? నువ్వు చేసిన పని మేము చేయలేక ఊరికనే ఉన్నావనుకున్నావా అని హేళన చేసింది. నిజమే, శక్తిహీనులు అవివేకులు తరిమి జయించాలనుకుంటారు, చివరికి తామే తరిమించుకుంటారు. ఎప్పుడు గాని మన శక్తి సామర్థ్యాలు తెలుసుకొని మనం ప్రవర్తించాలి. కొంతమంది ఏమైనా తమకున్నంత శక్తి ఎవరికి లేదు అనుకుంటారు. కానీ ఎప్పుడూ అలా అపోహ పడకూడదని తెలియజేసే నీతి కథ.